ఇక దానితో పాటుగా మరొక అంశాన్ని కూడా మనం చూద్దాం. ఏది అంటే ప్రధానంగా కూడా ఎడవా సెక్స్ రాకెట్లో పొలిటికల్ హస్తం, వ్యభిచార దందా సాగిస్తున్న లీడర్ల అనుచరులు, ఫోన్ నెంబర్లు సైతం వాళ్ళమేనని ప్రచారం. రోజుకు 50,000 వరకు ఇన్కమ్, కామారెడ్డిలో కలకలం రేపిన దిశ కథనాలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. మొత్తానికి ఇది ఎట్లా అంటే చాలా ఘోరంగా మారిపోయిన పరిస్థితి కన్నా. హైదరాబాద్లోని పలు ఏంది బస్టాండ్ల దగ్గర, పలు కూడళ్ల దగ్గర, పలు మెట్రోల స్టేషన్ల దగ్గర కూడా ఈ రాకెట్ కొనసాగుతుంది. జర దీన్ని అరికట్టాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాంది. ఇక దాంతో పాటుగా మరొక అంశాన్ని కూడా చూడొచ్చు. ఇక చూడు, యువతిపై లైంగిక దాడి, సినిమాలలో ఛాన్స్ ఇప్పిస్తానంటూ మోసం, హైదరాబాద్లో అసిస్టెంట్ డైరెక్టర్ నిర్వాహక నిందితుడు అరెస్టు, రిమాండ్. ఇక ఈ రేవంత్ పరిపాలన ఎట్లున్నావు చూసిర్రా? సొంత చెల్లెలు జైల్లో ఉంటే ఢిల్లీలో బేరసారాలు, అలాంటి నీచుల గురించి మీరా మాట్లాడేది? దిక్కుమాలైన తమ్ముని నమ్ముకుంటే దయనీయంగా మారిన అక్కల పరిస్థితి అంటూ కూడా చెప్పిన. ఇక ఇది అంతే, ఇక వీళ్ళ పేపరు ఇక ఏముంటుంది ఈడ. ఇగో ఇదే దిశ పేపర్లో గనక కాంగ్రెస్ వాళ్ళను గనక గిట్లా అరెస్టు చేసేది ఉంటే నినాదాలు చప్పట్లు, సీఎం క్షమాపణ చెప్పాలని బీఆర్ఎస్ సభ్యుల ఆందోళన, నల్ల బ్యాడ్జీలు ధరించి అసెంబ్లీలో నిరసన, సీఎం చాంబర్ ఎదుటే సైతం పలువురు అరెస్టు. ఇది గనక బీఆర్ఎస్ పార్టీ గతంలో చేసి ఉంటే ఈ మెయిన్ పేజ్ మొత్తం నిండియాల, దిశ మొత్తం నింపు. మరి దిశ పేపర్ అప్పట్లో ప్రభుత్వానికి అగెనెస్ట్గా కేసీఆర్ మీద ఇప్పటికీ అంత ఎందుకు మండిపడుతుందో నాకైతే తెలియదు. అట్లా రాసేది ఇవాళ ప్రజల పక్షం ఉండాల్సిన ఈ పేపర్ ప్రభుత్వ అయిపోయింది.